చెప్పు, చెప్పమ్మా, నీ చాక్లెట్ కొనిస్తానే, అమ్మా అని చెప్పవా? చెప్పమ్మా. అమ్మా మా అయ్య కాదు, చెప్పు నాన్న. ఆ మా. ఎందుకు నవ్వుతున్నావు?
అటు చూడక్క.
మళ్ళీ ఏరా, పక్కనే ఉన్నాను, చెప్పొచ్చు కదరా.
పర్లేదు లెక్క, వాడికి మాటలు రావు కదా.
రేపటి నుంచి మా నూతిలో నీళ్లు కూడా రావు, నువ్వు రాకు. రా. అమ్మా అన్న మాట కూడా పలకట్లేదు, ఎలారా నీతో? ఏది మొక్కని దేవుడు లేడు, ఎక్కని హాస్పిటల్ లేదు. ఇంకా 3 నెలలైతే నీకు 4 ఏళ్ళు వస్తున్నాయి. నీ నోటెమ్మట ఒక్క మాట విని ఎరగను. ఏది చేతులు? ఎప్పుడు మాట్లాడతావు ఏంటోరా? అమ్మా అని కూడా చెప్పట్లేదు. డాక్టర్లేమో ఈడు మూగోడు కాదు అంటారు, ఈడేమో మాట్లాడు.
అబ్బా ఏంటే, ఏం వెతుకుతున్నావు?
నీకేదన్నా అవసరమై నన్ను పిలవాలనుకుంటే ఇది నొక్కు, ఇలా నొక్కు, నేనొస్తాను. ఇదెప్పుడు నీ దగ్గరే ఉండాలి, అర్థమైందా? ఏంటి? ఒరే ఒరే, ఏంట్రా ఏంటి గొడవంతా? ఈడు బెల్లుతో ఇలా ఆటలాడుతున్నారా? కొడతాను ఇంకోసారి ఇంటికొచ్చారంటే.
ఆ తల్లి బాధ చూసి దేవుడు కరుణించడం వల్లేమో పిల్లాడికి మాటలు వచ్చాయి. పిల్లాడు కాస్త కుర్రాడిలా మారుతున్న క్రమంలో ఈ హార్న్ అలవాటు ఎలా మారింది అంటే,
టైం అయిపోతుంది కదా మరి, సైట్ వెళ్ళి కదా అక్కడ అమ్మాయిలకి.
పడుకో, జరుగు.
ఓ రేయ్, హాల్ టికెట్ ఏదిరా? బాబాయ్, బస్ టికెట్ లేకుండా బస్సులోకి రానిస్తారు కానీ హాల్ టికెట్ లేకుండా హాల్లోకి రానివరే. వెళ్ళి తెచ్చుకోపో.
మాకు తెలుసులే గాని హాల్ టికెట్ వస్తుంది చూడు.
అయ్యో, హాల్ టికెట్.
అర్రే అబ్బా తినవే, వాడొచ్చి తీసుకుంటాడులే.
వలవరే, పరీక్ష లేట్ అయిపోద్ది, వస్తున్నాను రా. హాల్ టికెట్ మర్చిపోయా అమ్మా, ఇదిగో ఇదిగో నాయన, జాగ్రత్తగా రాయి నాయనా.
జేబులో పెట్టు.
అమ్మా
నువ్వేం టెన్షన్ పడకత్తా, నేనున్నాను కదా. ఆయన న్యూస్ లెటర్కి మనం ఎంత చెప్తే అంత పనవరా.
సరే, అన్ని గుర్తు పెట్టుకుని రాయ్యా.
బాయ్.
ఏ కమ్ హాయ్. నేను వెయిట్ ఎక్కువే, కానీ లిఫ్ట్ వెయిట్ ఎక్కింది మీరెక్కకే. ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ దిగుతారా?
లేట్ అవుతుందండి, ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
మేము ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఎన్నో రూట్ మాల్ కాదు.
మేడం ప్లీజ్ దిగుతారా?
ఏమనుకోద్దు ప్లీజ్. Hey congrats.
దేనికి?
లాస్ట్లో ఎక్కిన ఫస్ట్ మీరు దిగారుగా దానికి.
Thanks, happy journey.
Hey thank you.
Good. You have good academics.
Thank you sir.
So can I know what is your salary expectation?
గీతకి 4, కార్తిక్ గడికి 6. మనం ఎంత అడగచ్చు? టాస్ వేసి అడుగుదాం.
Excuse me.
Sir.
I have asked you what is your salary expectation.
10 lakhs sir.
You got selected. Congrats. So you will be receiving your appointment letter very soon. Thank you.
Thank you sir.
అమ్మా, ఇంటర్వ్యూ ఏమైంది తల్లి?
అయ్యింది నాన్న. వాళ్ళు అడిగిన అన్నిటికీ సరిగ్గా ఆన్సర్స్ చెప్పాను నాన్న. నువ్వు చెప్పినట్టే కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేశాను నాన్న. వాళ్ళంతా బాగా విన్నారు, గుడ్ అని కూడా చెప్పారు. లాస్ట్లో you selected అన్నారు.
ఏమన్నావురా?
నాకు జాబ్ వచ్చేసింది నాన్న.
నాకు తెలుసు తల్లి నీకు వస్తుందని. ఇంతకీ ఎప్పుడు జాయిన్ అవ్వాలి?
ఫాలో అప్ చేస్తాం, కాల్ లెటర్ వస్తుందని చెప్పారు.
మంచి తల్లి, నైట్ ట్రైన్ ఎన్నింటికి?
8:30.
అరగంట ముందే వెళ్ళమ్మా, ఉదయం నేను స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాను.
నాన్న, 10 lakhs package వచ్చింది.
ఏంటి 10 lakhs ప్యాకేజా? How is it possible?
చూడు మిస్టర్.
దొరబాబు.
చూడు దొరబాబు, నీకు తెలిసిందేంటంటే లిఫ్ట్ ని నమ్ముకుంటే పై ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చు. కానీ నీకు తెలియాల్సిందేంటంటే తెలివిని నమ్ముకుంటే నాలాగా జీవితంలో పైకెళ్ళొచ్చు.
ఇది నాకంటే ముందు పైకి ఎలా వచ్చింది?
Happy journey.
Thank you.
నాకే కంగ్రాట్స్ చెప్తావురా నువ్వు?
అప్పుడు వచ్చేసిందా? ఇంటర్ పైన కదా, నెంబర్ తీసుకోవాల్సింది. ప్రెస్.
ఈ చరిత్రని లిఫ్ట్ లోంచి దింపేస్తారా? అందరూ కలిసి లిఫ్ట్ లోనే చావండి.
అబ్బా, బొక్కల ఇంటర్వ్యూ.
ఏయ్
రేయ్, నీ పేరేంట్రా?
మలాయర్ వస్తా ఉండాడు, ఆయన చెప్తాడు. అబ్బా, 6 పడింది, ఆట మొదలైంది.
రేయ్, ఆ రోజు మీతో ఇంకెవరెవరు ఉన్నారా?
చెప్పిండ కదా, మా లాయర్ వస్తా ఉన్నాడు, ఆయన చెప్తాడు.
రే త్వరగా ఆడరా.
అబ్బా, మళ్ళా 3 అన్యాదిరా. ఆడ్రా.
రేయ్, ఎక్కడ్రా మీరుండేది?
శివుడా శాదస్తమా, మా లాయర్ వస్తా ఉన్నాడు, ఆయన చెప్తాడు. 3 పడింది, సినిమా మొదలైంది.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గుటిలో నా రామచిలకుంది, ఒక గుటిలో నా కోయిలుంది.
<laughs>
స్వామి గారు, ఈ పాట ఎందులోదండి? పొద్దునే తగ్గుతొచ్చేస్తుంది.
తెలీదు సార్.
తెలీదా? రే ఏంటే?
మాకు పాత సినిమాల గురించి పెద్ద నాలెడ్జ్ లేదులే బా.
నేను అడిగింది పాట గురించి కాదు, మీరేంటి ఇక్కడ అని.
<laughs> మా లాయర్ వస్తా ఉన్నాడు, ఆయన చెప్తాడు.
ఏ ఆడ్రా.
15 ఏళ్ళ అమ్మాయి సార్, 10th class చదువుతుంది. వాళ్ళ నాన్న కూలి పని చేసి మరీ చదివిస్తున్నాడు సార్. వీడు రమ్మంటే ఒప్పుకోలేదని చెప్పి ఆ అమ్మాయి చైని బ్లేడ్తో కోసేశాడు సార్.
<laughs> ఏంటి స్వామి గారు మీరు కూడానే ఇలాంటివి మనం ఎన్ని చూడలేదు. ఈ రోజులో కుర్రోళ్ళంతా ఇలాగే ఉన్నారు.
చంపుతాండావు.
<laughs> ఈ మాత్రం దానికి వాళ్ళని పట్టుకుని కేసులు ఎఫ్ఐఆర్లు అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తే ఎలాగండి?
తెలుపురా గబ్బోడా.
రెండు పడింది, కాయ సచ్చింది.
ఏంది ఇది?
ఆటోగ్రాఫ్.
దేనికి?
కన్ఫెషన్.
మా లాయర్ వస్తుండ, ఆయన పెడతాడు.
సార్ నా పేరు కిరణ్ సార్. నా ఫోన్ నెంబర్ 8919133880 sir. Sir Jayanagar లో 7th block లో మధుర అపార్ట్మెంట్ లో 303లో ఉంటాం సార్. సార్ నా కార్ KA 077007 sir. అదే కార్ లో సార్ అమ్మాయి స్కూల్ దగ్గర వెయిట్ చేసి 11 o'clock 7 o'clock పెడుతూ ఈయన అక్క ఈయన కొడుకే ఈయన కొడుకే ఈయన కొడుకే వద్దంటే వచ్చింది sir. Sir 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 please sir, sir తీయండి సార్. సార్ సార్ తిప్పకండి సార్, తర్వాత అన్నం తినలేడు sir. Sir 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 please sir, sir అర్థం చేసుకోండి సార్. Sir sir
ice క్రీమే కాదు, పుల్ల కూడా వేస్ట్ అవ్వలేదు. మీ లాయర్ వచ్చి తెస్తాడులే. స్వామి గారు ఈ రాగం ఎందులోదండి?
సార్, శంకరాభరణం సార్.
క్లాసికల్ కూడా నేర్చేసుకున్నాడు. ఇండియన్ ఐడియల్కి వెళ్ళొచ్చు.